ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళు చక్కగా శ్రద్ధగా భక్తిగా దేవాలయంలో ప్రవర్తిస్తున్నారు, చక్కగా ప్రవర్తిస్తున్నారు. ఇవాళ 60+, మొహమాటం ఏం లేదు, 60+ ఏదైతే
శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద.
వాళ్ళు కొంచెం మరి మోడర్న్గా ఫాస్ట్గా ఉండాలని ట్రై చేస్తూ సంస్కృతి సాంప్రదాయాల్ని అవహేళన చేస్తున్నారు. వాళ్ళు రోజు చెప్పాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే దారి తప్పుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ రోజున ఏంటంటే టీవీలో వాళ్ళు చెప్పారండి, వీళ్ళు చెప్పారండి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, వర్ణము కులము అనేటటువంటి మాటలు పక్కన పెట్టండి. హిందువుగా పుట్టావు, హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఒక ఇంటి పేరు ఉంది. నీకంటూ ఒక కులదేవత ఉంటారు నీ ఇంటికి, ప్రతి ఒక్కళ్ళకి. నీ ఇంటికంటూ ప్రత్యేకంగా ఒక సాంప్రదాయం అనేటటువంటిది, ఒక ఆచారం అనేటటువంటిది ఉంటుంది. ఒకళ్ళతో నీకు అనవసరం, వర్ణాలు కులాలు పక్కన పెట్టేసి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మన ఇంటికంటూ ఒక కులదేవత ఉంటారు. మా కులదేవత ఫలానా స్వామి అని నేను చెప్పగలను. అందరూ అలా చెప్పగలిగే పరిస్థితి ఉందా? అలా వదిలిపెట్టింది ఎవరు? పెద్దవాళ్లే. పెద్దవాళ్లే. మనం తెలుసుకోవాలి దాన్ని. చిన్నవాళ్ళైనా మన కులదేవత ఎవరు, మన ఇంట్లో సాంప్రదాయం ఏంటి, ఇంటి ఆచారాలు ఏమిటి అనేది ఖచ్చితంగా తెలుసుకొని వాటిని మనం ఖచ్చితంగా పాటిస్తే వేరే సమస్యలు ఏమి రావు మనకి. ఇవాళ ఈ బాబాజీలు, స్వామీజీలు, టీవీలో ఎవరో జ్యోతిష్యులు, వీళ్ళ చుట్టూ తిరగాల్సిన లక్ష లక్షలు పడేసి అనవసరం నష్టపోవాల్సిన అవసరం ఉండదండి. ఒక్క కులదేవతని ఇంటి సంబంధించిన ఆచారాలను ఖచ్చితంగా మనం పాటించుకుంటే చాలు. కాబట్టి మాంగళ్యానికి ఉన్నటువంటి గౌరవాన్ని ఖచ్చితంగా మనం పెద్దవాళ్ళు దాన్ని పాటిస్తే చిన్నవాళ్ళు పాటిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మనం వాళ్ళకి చెప్పక్కర్లా, కొన్ని విషయాలు మనం చేస్తూ ఉంటే చాలు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. మా తాతయ్య అంటూ ఉండేవాడు, ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా ఆబ్దికం చేయాలి అని చెప్పి చెప్తారు. ఏమిటంటే నేను చేస్తేనే నా కొడుకు చేస్తాడు, నేను మానేస్తే వాడే ఆయనే మానేశాడు, నేను చేయాల్సిన అవసరం ఏముందని చెప్పి అనేవాళ్ళు. అలాగా ఖచ్చితంగా పాటించి తీరాలి. అలాంటి వాళ్ళు పాటించారు కాబట్టి వాళ్ళు చేశారు అనేది ఒక జ్ఞాపకంతో అయినా వీళ్ళు చేస్తారు. తర్వాత పరంపర అనేది కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా ఈ మాంగళ్యాన్ని ప్రతి పెద్దవాళ్ళ ముందు ధరించాలి, దాన్ని గౌరవించండి, పిల్లలకి చెప్పండి.